Praise the Lord. ఆశ్చర్యకరుడును మహాఘనుడునైన యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు స్తోత్రము కలుగునుగాక. ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, ఈ దినము మార్చి ఇరవై నాలుగు సోమవారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దేవుని సేవకునిగా నా హృదయపూర్వకమైన శుభములు. దేవుని నిత్యకృప, ఆయన సన్నిధి సదాకాలం మీకు తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్. ప్రియులారా, ప్రతి దినము దేవుని వాక్యాన్ని వింటూ ఆత్మ సంబంధముగా మనము బలపడుతూ దేవుని రాకడకు సిద్ధపరచబడాలి అనేది దేవుని యొక్క నిత్య సంకల్పం. ఈ లోకములో మానవుడు జీవిస్తున్నాడు అంటే ఎన్నో సమస్యల చేత, శోధనల చేత కృంగి నశించుచూ ఉన్నాడు. వాటన్నిటి నుండి ఉపశమనం పొందుతూ దేవునితో సహవాసము చేసేటువంటి మార్గమే దేవుని వాక్య ధ్యానం. దేవుడు మనలను పుట్టించినప్పుడు యథార్థవంతులునుగా పుట్టించాడని భక్తుడైన సొలొమోను మాట్లాడాడు. యథార్థవంతులుగా ఎందుకు పుట్టించాడు అంటే, యథార్థవంతులు ఆయన ముఖదర్శనమును చూస్తారు అని కీర్తన గ్రంథం బోధిస్తుంది. మనము నిత్యము మన పరమ తండ్రి అయిన దేవుని ముఖదర్శనాన్ని చూస్తూ ఉండాలని ఆయన మనలను యథార్థవంతులుగా చేశాడు. గాని మనమే రకరకములైన తంత్రాలు కల్పించుకుని ఆయనకు కనుమరుగైపోతున్నాం. మనకు ఆయన మసగబారిపోతూ ఉన్నాడు. దేవుని పిల్లలుగా రక్షణ పొంది ఆయనలో ఎదుగుతూ నిత్యము ఆయన సన్నిధాని అనుభవిస్తూ ఆయన ముఖదర్శనము చూస్తూ పరలోక రాజ్యానికి సిద్ధపడదాం. అట్టి కృప ప్రభువు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. రండి, దేవుని వాక్యాన్ని చదువుకుని వాక్యమును ధ్యానము చేద్దాం. కీర్తన గ్రంథము నలభై నాలుగవ కీర్తన ఇరవై మూడవ చరణం. ప్రభువా, మేల్కొనుము, నీవేళ నిద్రించుచున్నావు, లెమ్ము, నిత్యము మమ్మును విడనాడకుము.
ప్రార్థన. ఆశ్చర్యకరుడా మా పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీ మహా ఉచితమైన కృపను బట్టి ఉదయకాలము వేళ మీ వాక్యమును ధ్యానిస్తుండగా లేఖనములలో నుండి నాతో మాతో మాట్లాడండి, మమ్ములను బలపరచండి. వాక్యం వింటున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను దీవించండి. వారికున్న ప్రతి విధమైన బంధకాలలో నుండి, శోధనలో నుండి విడుదల కలిగించండి. దుష్టుని కార్యములు లయపరచండి. నశించు ప్రతి ఆత్మ రక్షింపబడినట్లు కనికరము చూపండి. అనాథలను, విధవరాండ్రను, దిక్కులేని వారిని, వ్యాధిగ్రస్తులను కృపచూపి రక్షించండి. వారికి ఆదరణ కలిగించండి. ఈ దినం వాక్యం వింటున్న ప్రతి బిడ్డను దీవించుమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, కీర్తన గ్రంథము నలభై నాలుగవ కీర్తన ఇరవై మూడవ చరణాన్ని చదువుకున్నాం. ఈ స్థలములో దేవుడు నిద్రపోతున్నట్టుగా, వారిని విడిచిపెట్టినట్లుగా వారు మాట్లాడుతూ ఉన్నారు. మనుషుడు బాధలో ఉన్నప్పుడు తాను ఏం మాట్లాడతాడో, ఎలా మాట్లాడతాడో గ్రహింపుండదు. ఎందుకంటే దేవుడు ఆత్మ గనుక ఆత్మకు నిద్రెందుకుంటుంది, శరీరానికి కదా నిద్ర. ఆ సంగతిని వారు మర్చిపోయారు. కారణం, వారికున్నటువంటి వేదనలు, వారికున్నటువంటి బాధలు దేవుడు నిద్రపోయాడేమో, నన్ను పట్టించుకోలేదు అన్నట్లుగా వారిని భ్రమపరుస్తున్నాయి. ఆయన నిద్రపోడు అని వాక్యము చాలా స్పష్టంగా మనతో మాట్లాడుతుంది. కీర్తన గ్రంథము నూట ఇరవై ఒకటవ కీర్తన నాల్గవ చరణం, ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు నిద్రపోడు. ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు నిద్రపోడు. ఆయన ఎన్నడూ కూడా నిద్రించే దేవుడు కాడు. ఆయన ఆత్మస్వరూపుడైన వాడు. నిజమునకు ఈ రోజున మనం మాట్లాడే మాటలు చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తాయి. వాక్యము ఎరిగినటువంటి వారు కోరాహు కుమారులు, చక్కగా పాడి స్తుతిస్తున్నవారు కోరాహు కుమారులు. అలాంటిది వారే దేవుడు నిద్రపోయాడు, మమ్మల్ని పట్టించుకోవట్లేదు, మేల్కో అని మేలుకొలుపుతున్నారు అనంటే ఎంత ఆశ్చర్యం. ఈ రోజున చాలామంది క్రైస్తవులు కూడా అదే స్థితిలో ఉన్నారు కదూ. దేవుడు నిద్రపోయాడేమో అన్నట్లుగా, లేక దేవుడు మమ్మల్ని విడిచిపెట్టాడేమో అన్నట్లుగా భ్రమసి కృంగిపోతున్నారు. వాక్యం బోధిస్తుంది, నిన్ను విడువను ఎడబాయను అని ఆయన మాట ఇచ్చాడు. హెబ్రీ పత్రిక పదమూడవ అధ్యాయం ఐదో వచనం మనం చదువుతున్నప్పుడు, ఆయన మాట ఇచ్చినవాడు నమ్మదగినవాడు గనుక ఎన్నడూ కూడా మనలను విడిచిపెట్టడు. మనమనేక పర్యాయాలు ఆయనను విడిచిపెట్టి శరీర ఆశలోనికి, లోకాశలోనికి, నేత్రాశలోనికి వెళ్ళిపోయాం. కానీ ఏనాడు కూడా ఒక్క క్షణము కూడా ఆయన మనలను విడిచిపెట్టినవాడు కాడు. ఒకవేళ విడిచిపెడితే శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను అని చెప్పడు. ప్రేమించిన ఏ వ్యక్తి కూడా ప్రేమించిన వ్యక్తిని ఒక్క క్షణము కూడా విడిచి ఉండలేడు. అది దేవుని పిల్లలుగా మనము గ్రహించవలసిన వారమై ఉన్నాం. ప్రభువు మనలను విడిచినట్లుగా కనపడుతుంది అంటే రెండు కారణాలు. ఒకటి, మనలను శ్రమల కొలిమిలో పుటం వేసి మనలో ఉన్న మష్టంతా తొలగించి మనలను ఒక ఆశీర్వాదకరమైన వ్యక్తిగా మార్చాలి అనుకున్నప్పుడు విడిచిపెడతాడు. లేదా మనలో అవిధేయత ఆయన చూచినప్పుడు మనం ఎప్పుడైతే అపవిత్రులమయ్యామో ఆయన పరిశుద్ధుడైన దేవుడు గనుక అపవిత్రులైన మనల్ని తిరిగి కడిగి పరిశుద్ధులమయ్యే వరకు విడిచిపెడతాడు. అందుకే దావీదు ఇరవై రెండవ కీర్తనలో మొదటి చరణమునందు నా దేవా నా దేవా నన్నేల విడిచితివి అని దేవుని సన్నిధిలో ప్రార్థన చేశాడు. ఇదే మాట యేసు ప్రభువారు సిలువలో వ్రేలాడుతున్నప్పుడు నాల్గవ మాటగా పలికారు. ఎందుకు అలా పలికారు అనంటే, ఆ క్షణమున ఆయన మానవాళి పాపమును భరిస్తున్నాడు. ఆయన పాపిగా మారాడు. మనలను నీతిమంతులుగా చేయడానికి పరమ తండ్రి ఆయన ఏకైక కుమారుడైన అద్వితీయుడగు యేసునాథుని పైన మన పాప భారమంతా మోపి ఆయనను పాపిగా చేశాడు. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఐదవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనం మనకి సంగతిని చక్కగా బోధిస్తుంది. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం, ఎందుకనగా మనమాయన యందు దేవుని నీతి అగునట్లు పాపమెరుగని ఆయనను మన కోసము పాపముగా చేసెను. పాపమెరుగని వాడు ఆయన, పరిశుద్ధుడు.
నిత్యము కూడా పరలోకమందు దూతగణంబుల చేత పరిశుద్ధుడు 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 అని ఆరాధించబడుతున్నటువంటి శక్తిమంతుడు ఆయన. అలాంటి పరిశుద్ధుడైన దేవుడు మానవుణ్ణి నీతిమంతునిగా చేయడానికి పాపిగా మారాడు గనుక తండ్రి అయిన దేవుడు ఒక్క క్షణం చెయ్యిని విడువవలసి వచ్చింది. ప్రియులారా, మన జీవితంలో ప్రభువు మనలను విడిచాడు అంటే ఒకటి మనలో ఉన్న అపవిత్రతను బట్టి అయినా అయి ఉండాలి, లేదా మనలను ఒక ఆశీర్వాదకరమైనటువంటి వ్యక్తిగా మార్చడానికైనా విడిచిపెట్టి ఉండాలి. అంతే తప్ప ఎన్నడూ కూడా ఆయన నిద్రపోతూనో నిర్లక్ష్యతగానో మనలను విడిచేవాడు ఆయన కాదు. ఆయన మంచి కాపరి. ఒక కాపరి గొర్రెలను కాస్తున్నప్పుడు ఎంత మెలకువగా ఉంటాడో అంతకంటే శ్రేష్ఠుడుగా ఉండి మనలను నిత్యము ఆయన కాపాడుతూ ఉన్నాడు. దేవుని పిల్లలమైన మనం దేవుని సన్నిధిలో ఎలా ఉండాలో, ఎలా ఎదుగుతున్నామో, ఎలా బలపడాలో అన్నీ కూడా నేర్చుకోవాలని ప్రభువు నిత్యము చూస్తూ ఉన్నాడు. సోదరుడా, సోదరి, నీకున్న శ్రమలను బట్టి, నీకున్న ఇబ్బందులను బట్టి, నీకున్న ఆర్థికపరమైనటువంటి సమస్యలను బట్టి దేవుడు విడిచాడేమో అని కృంగిపోతున్నావా? దేవుడు నన్ను జ్ఞాపకం చేసుకోవటం లేదు, అన్నీ నాకెలాగే జరుగుతున్నాయి, నా బ్రతుకింతే అని నిన్ను నీవే అసహించుకుంటున్నావా? ఎన్నడూ కూడా అలా చేయవద్దు. ప్రభువు నిన్ను తన అమూల్యమైన రక్తమిచ్చి కొనుక్కున్నాడు. నీవు క్రీస్తు రక్తము చేత కొనబడిన బిడ్డవు. వాక్యము చేత ప్రసవేదనతో నిన్ను కన్నాడు ఆయన. నీకు ఆయన జన్మనిచ్చినటువంటి వాడు. అలాంటప్పుడు నిన్ను విడిచి కష్టాల సుడిగుండాలలో తోసి ఎలా ఉంటాడాయన? నీవు నడుస్తున్నటువంటి మార్గములో నీ పాదములకు రాయి తగలకుండా నిన్ను ఎత్తి పట్టుకుంటానని వాగ్దానము చేసిన వాడు కదూ. దేవుని బిడ్డలుగా వాగ్దానాలను మరచి కొన్ని పర్యాయాలు కలుగుతున్న విపత్తుల కొరకై కృంగిపోయి దేవునిని నిందిస్తూ నువ్వు బాధపడడం అనేది సాతాను యొక్క కార్యమది. నీ ఎదుట ఎలాంటి సమస్యలు ఎదురుగా నిలబడినా ప్రభువు ఉన్నాడు అను ధైర్యముతో సాగిపోవడమే. ఎర్ర సముద్రం ఎదురుగా పొంగుతుంటే మోషేతో దేవుడన్నాడు, సాగిపోండి, ఆగిపోవద్దు అని. ఈ రోజున అట్టి రీతిగా నడపడానికై ప్రభు కృప తోడయ్యుండునుగాక. ఆమేన్. ప్రార్థన. కృపానిధివైన తండ్రి, మీ కొందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను.
మీ దయా సంకల్పమును బట్టి మమ్ములను ప్రేమించి మాతో మీరు మాట్లాడిన ప్రతి మాట కొరకు స్తోత్రాలు. ఈ దినం వాక్యము విన్న ప్రతి బిడ్డను దీవించండి. నీ కనికరమును క్షమాభివృద్ధిని కుటుంబాలకు అనుగ్రహించి బిడ్డలను ఆశీర్వదించుమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన కుమారుడును మన రక్షకుడునైన ప్రభువారి శ్రేష్టమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి మనకును సకల పరిశుద్ధులకును సదా తోడయుండునుగాక. ఆమేన్.